Jaanam TVకి స్వాగతం. రామోజీ గ్రూప్ సంస్థల అధినేత దివంగత రామోజీరావు సేవలు చిరస్మరణీయమని పీలేరు ప్రెస్ క్లబ్ సభ్యులు అన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం స్థానిక విఎస్ నర్తనశాలలో రామోజీరావు స్మారక సమావేశం జరిగింది. ప్రెస్ క్లబ్ సభ్యులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ చెరుకూరి రామోజీరావు ఒక భారతీయ వ్యాపారవేత్త, రామోజీ గ్రూప్ సంస్థల అధినేత, ఒక తెలుగు దినపత్రికకు వ్యవస్థాపకుడు, ప్రధాన సంపాదకుడు, ప్రచురణకర్త, మార్గదర్శి, చిట్ ఫండ్, ప్రియా ఫుడ్స్, కళాంజలి మొదలగు వ్యాపార సంస్థలను స్థాపించి వాటిని విజయవంతంగా నడిపించారు. సామాజిక సేవకుడు రామోజీరావు ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. విద్య, ఆరోగ్యం మరియు సామాజిక రంగాల్లో ఆయన చేసిన కృషి అమోఘం. ఆయన ప్రపంచంలోనే అతిపెద్ద చలనచిత్ర నిర్మాణ సంస్థ రామోజీ ఫిలిం సిటీని హైదరాబాద్లో నిర్మించారు. అనేక భారతీయ భాషా చలనచిత్రాలు రామోజీ ఫిలిం సిటీలో రూపుదిద్దుకున్నాయి. ఇలా భారతదేశం మొత్తాన్ని తన వైపుకు తిప్పుకున్నారు. రామోజీరావు నైపుణ్యాలు, పట్టుదల మరియు కృషి అద్భుతమైనవి. మనం ఆయన నుండి నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు కృషి, పట్టుదల మరియు మనోబలం. రామోజీరావు స్మృతిని స్మరించుకుంటూ మనం ఆయన మార్గదర్శకత్వాన్ని కొనసాగిద్దామని అన్నారు. పై కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులు మల్లెల జాకీర్ హుసేన్, పఠాన్ జాకీర్, జానం గంగిరెడ్డి, మయూరినాథ్ శర్మ, నాగరాజు, సాక్షి, రమణారెడ్డి, పూల లోకనాథం, రవి కిషోర్, తులసీకృష్ణ, రామాంజులు, పుల లోకనాథం, గుడ్లూరు గోపి, తిరుమలయ్య, హరీష్, మధు తదితరులు పాల్గొన్నారు.
సోదరులకు నమస్కారాలు. ఈరోజు రామోజీరావు గారి స్మారక దినోత్సవం కాదు, సమావేశం జరుపుకుంటున్నాము, సంస్కరణ సభ జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఒక ఈనాడు పత్రికే కాదు, ఒక పత్రికకు ఆయన్ను పోల్చిపోతలేము. ఒక పత్రికగా ఆయన ఒక పత్రికా రంగంలోనే విప్లవాత్మక మార్పులు తెచ్చిన మహానుభావుడు. అన్ని పత్రికలు వారు, అన్ని పత్రికల అధిపతులు, ప్రతినిధులు కూడా ఆయన సంస్కరణ సభ సంస్కరించుకురావాలి ఈ సందర్భంగా అని నా అభిప్రాయం. ఎందుకంటే రామోజీ గ్రూప్ సంస్థలు ఏర్పాటు చేసి వేలాది మందికి ఉపాధి కల్పించారు. ఈ రామోజీ ఫిల్మ్ సిటీ అని హైదరాబాద్లో స్థాపించి ప్రపంచమంతా మన తెలుగు ఇండస్ట్రీ పైన, హైదరాబాద్ పైన దృష్టి పెట్టారు. భారతీయ చలనచిత్రాలన్నీ కూడా ఎన్నో భాషా చిత్రాలు రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ జరుపుకున్నాయి.
నాకు తెలిసి రామోజీ ఫిల్మ్ సిటీ ఏర్పడినప్పుడు ఇక్కడ చాలామంది కూడా పుట్టేలా, లేదంటే అప్పుడప్పుడు పుట్టిండొచ్చు అనుకుంటా, 95లో 96 అప్పుడంతా మన తెలుగు చిత్రాలన్నీ చెన్నైలో నిర్మాణం జరిగేవి. అప్పుడంతా చెన్నై మద్రాసీలు అనేవాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలోనే పేరెన్నికగన్న పెద్ద నిర్మాణ సంస్థ, చలనచిత్ర నిర్మాణ సంస్థ ఏర్పాటు చేసి ప్రపంచాన్ని మన తెలుగువారి వైపు, మన హైదరాబాద్ వైపు చూసేట్లుగా చేశారు. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఎన్నో వ్యాపార, ఒక పత్రికా రంగంలోనే కాకుండా వ్యాపార సంస్థల్లో ఒక మార్గదర్శి చిట్ ఫండ్స్ కానీ, ప్రియా ఫుడ్స్ కానీ, కళాంజలి కానీ, ఇలా ఎన్నో వ్యాపార సంస్థలు ప్రారంభించి అన్నిటల్లో విజయం సాధించారు. కాబట్టి మనము అంతటి స్థాయికి చేరుకోకపోయినా కూడా ఆయన ఇచ్చిన స్ఫూర్తితో, ఆయన ఇచ్చిన సమర్థత, కృషి, పట్టుదలతో మనం ఆదర్శంగా తీసుకుని మన పరిధిలో ఇంకొన్ని మెట్లు ముందుకెళ్ళాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటాను.
పాత్రికేయ మిత్రులకు శుభోదయం, నమస్కారం. రామోజీ గారి సంస్మరణ సభకు చేయటం, ఈ సభలో మనం పాల్గొనటం మనందరికీ ఆనందదాయకం. రామోజీరావు గారు ఒక కర్మయోగి. కర్మయోగులకు మరణం ఉండదు, వాళ్ళు కారణ జన్మలు అంటారు. ఆ జన్మాంతం వారు చూపిన మార్గం, వారి బాట తరతరాలుగా యుగయుగాలుగా అట్లే ఉండ సూచిస్తుంది. అలాంటి కారణ జన్ముడు అక్షరం యొక్క సత్తాను ప్రపంచానికి చాటి అక్షర యోధులను, లక్షలాది మంది అక్షరాలను తయారు చేసి ఈ సమాజ స్థితిగతులను మార్చిన రామోజీరావు సేవలను మనం కొనియాడటం హర్షించదగ్గ విషయం. ఇంకొక పెద్ద విషయం ఏమంటే, దేశంలో ఏ పోటీ పరీక్షలకు విద్యార్థులు ప్రిపేర్ కావాలన్నా న్యూస్ పేపర్ అనగానే ఫస్ట్ ఈనాడు చదవండి, ఈనాడును ఫాలో కండి అంటూ సమాజాన్ని కాకపోతే రేపటి సమాజమైన విద్యార్థులకు సైతం దశాదిశ చేసిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి సంస్మరణ సభ చేయేందుకు ఉత్సాహం చూపి మా అందరినీ ఉసిగొలిపిన గంగిరెడ్డి అన్న గారికి, పాత్రికేయ మిత్రులందరికీ ప్రెస్ క్లబ్ తరఫున నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
Telugu పత్రికా రంగంతో పాటు మన దేశంలోని పత్రికా రంగంలో పరిచయం అక్కర్లేని పేరు రామోజీరావు గారిది.
ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం అందుబాటు లేని 70వ దశకాల్లోనే ఈనాడు దినపత్రికను స్థాపించి అప్పటి వరకు ఉన్న పత్రికా ప్రమాణాలను సమూలంగా మార్చి రాయడంలో కానీ, ఎప్పటికప్పుడు సరికొత్త సాంకేతిక అంశాలను పత్రికా రంగంలో అమలు చేయడంలో కానీ, తద్వారా మరికొంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ రామోజీరావు గారి పాత్ర అనన్య సామాన్యం. ఆయన పత్రికా రంగంలో ఆయన ముద్ర ఎంతగా ఉందంటే, ఆయన ఆలోచన విధానంతో విభేదించి తర్వాతి కాలంలో వచ్చిన పత్రికలు కూడా ఆయన అమలు చేస్తున్న శీర్షికలు కానీ, ఆయన అవలంబిస్తున్న పందాను కానీ అవలంబించాల్సిన తప్పనిసరి పరిస్థితులు కల్పించిన మేరునగ ధీరుడు ఆయన. తెలుగు పత్రికా రంగం ఉన్నంతకాలం ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుంది. మనమందరం కూడా ఈరోజు ఇక్కడ ఇంతమంది సమావేశమై ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించింది కూడా ఆయనే. ఈనాడు పత్రికా రంగంలోకి రాక మునుపు నియోజకవర్గాల వారీగా మాత్రమే విలేకరులు ఉండేవాళ్ళు. మండల స్థాయి వరకు ఉండేది, మండల విలేకరుల వ్యవస్థ ఉండేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్, పీలేరు నియోజకవర్గానికి ఒక విలేకరి లేదా ఆర్డీఓ కేంద్రానికి ఒక విలేకరి ఉండేవాడు. ఆయన ఈరోజు వార్త రాసి పంపిస్తే మరుసటి రోజు వచ్చి పీలేరు ఆ ఊర్లకు వచ్చేవి. ఏ రోజు వార్తలు ఆ రోజు అందించడంలో కానీ, పత్రికా రంగంలో ట్రాన్స్పోర్ట్ విధానాన్ని కానీ, సాంకేతిక విప్లవాలను కానీ అందిపుచ్చుకుని అమలు చేసి విజయాలు సాధించిన వ్యక్తి రామోజీరావు. అటువంటి వ్యక్తి. మరొక విషయం, మనం నా మనసులో మాట, ఏ పత్రికలో పనిచేస్తున్నా కూడా ఈనాడులో ఒకరోజు పనిచేయాలా అనే ఒక కోరిక ఉంటుంది. అంత స్టాండర్డ్ సెట్ చేసినారు వాళ్ళు. ఈనాడులో పనిచేస్తే ఆ కిక్కే వేరు అన్నట్టు ఉంటుంది. జర్నలిజంలో ఉన్న 90% మంది ఒక ఆలోచన. అందరికీ ఆ సంస్థలో అవకాశాలు రావు కాబట్టి ఇతర సంస్థలో పనిచేస్తున్నా, లేదు ఆ సంస్థలో పనిచేసే అవకాశం వచ్చినా అందరూ రెండవ ఆలోచన చేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఈనాడులో పనిచేస్తే ఒక భరోసా ఉంటుంది అనేది జర్నలిస్ట్ సర్కిల్స్లో ఉండే ఒక ఆలోచన. అంతటి స్టాండర్డ్ సెట్ చేసి అంతమందికి ఉపాధి కల్పించి అంతమందికి ఆదర్శమూర్తిగా నిలిచిన రామోజీరావు గారి గురించి నాలుగు మాటలు.
నా కుటుంబ సభ్యులైన పత్రికా విలేకరులకు, మీడియా సభ్యులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మేరు పర్వతం నేల కొరిగింది. అత్యున్నత స్థాయి అయిన రామోజీరావు గారు మరణించడం మనకు, మన విలేకరులకు తీరని లోటు. ఎందుకంటే ఒక అట్టడుగు స్థాయి నుంచి ఒక అత్యున్నత స్థాయికి ఎదిగిన రామోజీరావు మనందరికీ ఆదర్శము. ఆయన పత్రికలో వెలువడే ఎడిటోరియల్ కానీ పదాలు కానీ ఒక గోడను కట్టినట్టు కన్స్ట్రక్టివ్ వర్డ్గా ఉంటాయి. ఆ పదాలు మనం ఎట్లుంటాయంటే ఒక మల్లెపూలు హారం కడితే దారం కుడితే ఎట్లుంటాయో మల్లెపూలు హారము, అట్లా అక్షరమాలలు కూడా అంత అద్భుతంగా రాసే కెపాసిటీ ఉన్న మహానుభావుడు. ఆయన మరణించడం మనకందరికీ తీరని లోటు. ఆయనకు నివాళులు అర్పించడం మన ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా అమ్మ మరణించిన టైంలో ఫస్ట్ టైము మన అధ్యక్షునికి ఫోన్ చేసి అడిగాను అన్నట్టు. ఆయన మంచిగా స్పందించి హాస్పిటల్ ట్రీట్మెంట్ కానీ పీలేరులో మంచి స్పందించినందుకు ఫస్ట్ జాకీర్ గారికి ధన్యవాదాలు. అట్లే మన సోదరులందరూ కూడా అమ్మకు ఆశీర్వాదాలను అందించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దాంట్లో నేను 25 నిమిషాల డైలాగ్ నేర్చుకొని ఆ బట్టలు కూడా ఈటీవీ తరఫున నేను తీసుకునే ఈనాడు తరఫున. కాబట్టి ఎట్లా మాట్లాడే అవకాశం కల్పించినారు కాబట్టి అధ్యక్షుడు ఆ పద్యం కూడా కొంచెం పాడి వినిపిస్తాం, చాలా ఏళ్ళు అయిపోయింది. ఏమి ఈ తుచ్చ నరుండు రాముడా విర్రవీగుట అసంభవమే. అప్రీతిమౌన్న దివ్య సహస్రనానా ఇదాయుధ ప్రయోగ విద్యా ప్రవీణుండనై అగమ శాస్త్ర వ్యాకరణోత్తమ లక్ష్మణ అహంకార కావ్యకమనాన విభూషుండనై అతల వితల పాతల రచితల మహోతల వాత భూతవాది చతుర్దశి భువనైక శాసనోదండినాథులకు అధినాథుండైన నేనెక్కడా? ఒక సామాన్య సాంకేత పురపాలక తుచ్చ నరుండు రాముడెక్కడా? అలా పద్యం కూడా ఒకటి పాడి బట్టలు గెలుచుకున్నాడు.